Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్, అయినా మీరు తమ్నెల్ చూసే ఉంటారు. అవునండి, మేము భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. ఇప్పుడు ట్రైన్ దిగి ఆటో మాట్లాడుకుని గుడి దగ్గరికి వెళ్తున్నాము. దారిలో చాలా ట్రాఫిక్ ఉంది. ప్రతి సంవత్సరం మేము మార్నింగ్ టైంలోనే వెళ్ళేవాళ్ళం టెంపుల్కి. ఈ సంవత్సరం నైట్ టైం వెళ్దాము అనుకుని ఆ టైంకి వెళ్ళామండి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ లైటింగ్ చాలా బాగా పెట్టారు. ఈ లైటింగ్ చూడడానికి ఆ టైంకి వెళ్దామని అనుకున్నామండి. కానీ జనం కూడా బాగా రష్గానే ఉంది. స్టార్టింగ్ ఏనండి ఇదంతా. ఇంకా లోపలికి వెళ్ళే కొలది మేము వెళ్ళిన కాసేపటికి చాలా రష్ అయిపోయింది. ఇంకా దర్శనానికైతే క్యూలోకి ఇంకా వెళ్ళలేదండి. ట్రాఫిక్ చూసారండి. లోపలికి వచ్చే కొలది లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారండి. మేము క్యూలోకి వచ్చేసాము. క్యూ లైన్లో అండి జనం చూడండి. అమ్మవారి సంబరాలు అయితే ఒక నెల మొత్తం జరుగుతుందండి. భోగి రోజు మొదలయ్యి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు జరుగుతాయి. బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మేము క్యూ లైన్లో ఉన్నాను కదా, దూరం నుంచి తీసాను, సరిగ్గా కనిపించట్లేదు. లైన్లో ఉన్నాం కదా ఫ్రెండ్స్, బాగా రష్ ఉంది. గుళ్ళోకి ఫోన్ ఫొటోస్ కానీ ఫోన్ కానీ తీసుకువెళ్తానికి లేదు ఫ్రెండ్స్, ఫొటోస్ తీయకూడదంట. అందుకని నేను అమ్మవారిని చూపించట్లేదు, జస్ట్ బయట చూపిస్తున్నాను అంతే. మీరు రావాలనుకుంటే వన్ మంత్ సంబరాలు అవుతాయి కదా, చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనం అయిపోయిందండి. ఇంకా బయటికి వచ్చేసా. వచ్చిన తర్వాత జస్ట్ అలా వీడియో తీస్తున్నాను. గుళ్ళోంచి బయటకు వచ్చే ఎంట్రన్స్ అంటే ఇక్కడ ఫోటో తీసాను పిల్లల్ని. ఇటువైపు ఫ్రంట్ నుంచి అండి ఎంట్రన్స్, ఇక్కడ వీడియో తీసాను.
నడవాలి భక్తులు, ముందుకు నడవాలి. తోటి భక్తులకు అవకాశం ఇవ్వాలి. మీ పిల్లలు జాగ్రత్త, మీ మెడలో బంగారు ఆభరణములు జాగ్రత్త.
వచ్చే నెల పద్నాలుగవ తారీఖు అఖండ అన్న సమారాధన.
ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుందండి. ఇందాక క్యూ లైన్లో చూపించాను కదా, ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తున్నాము.
మీకోసం నేను హాజరు, రింగ రింగ రాజులంగా ఏసుకొచ్చాలే, నచ్చి నచ్చి నాకు సరుకు తీసుకొచ్చాలే.
టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. ఇక మేము రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాం. బాయ్ బాయ్, ఉంటాను.